కార్తీక పురాణం అధ్యాయం 19. జ్ఞానసిద్ధకృతహరిస్తవము. జ్ఞానసిద్ధుడిట్లు స్తుతిచేసెను. వేదవేత్తలు మిమ్ము వేదవేద్యునిగాను, వేదాంతములందు ప్రతిపాదింపబడిన వానినిగాను, గుహ్యమైన వానిగాను, నిశ్చలునిగాను, అద్వితీయ మునిగాను దెలిసికొనుచున్నారు. చంద్రసూర్య శివ బ్రహ్మాదుల చేతను రాజుల చేతను స్తుతించబడు రమ్యములైన మీ పాదపద్మములకు నమస్కరించుచున్నాము. వాక్యములతో జప్ప శక్యముగానివాడవు, శివునిచే పూజింపబడిన పాదపద్మములు కలవాడవు, సంసార భయమును దీసివేయు సమర్థుడవు, జన్మసంసార సముద్రమందున్న శివాదుల చేత నిత్యము కొనియాడబడు వాడవు, చరాచర ప్రాణులచే స్తుతింపబినవాడవు. పంచమహాభూతములు చరాచర రూపములైన అన్న భూతములు నీ విభూతి విస్తారమే. శంకరునిచే సేవింపబడిన పాదాలు కలవాడా, మీరు పరముకంటే పరుడవు, నీవే ఈశ్వరుడవు. ఈ చరాచరూపమైన ప్రపంచమంతయును దానికి కారణమైన మాయతో కూడా నీయందు తోచుచున్నది. త్రాడునందు పాము భ్రాంతివలె పూలమాల భ్రాంతివలె తోచుచున్నది అనగా లేదని భావము. ఓ కృష్ణ, నీవు అది మధ్యాంతములందు ప్రపంచమందంతటను ఉన్నావు. భక్ష్య, భోజ్య, చోష్య రూపచతుర్విధాన్న రూపుడవు నీవే, యజ్ఞస్వరూపుడవు నీవే. నీ సంబంధియు పరమసుఖప్రదమును అయిన సచ్చిదానంద స్వరూపమును జూచిన తరువాత ఈ జగము వెన్నెలయందు సముద్రమువలె తోచును. ఆనంద సముద్రము నీవే. నీవే ఈశ్వరుడవు, నీవే జ్ఞానస్వరూపుడవు, సమస్తమునకు నీవే ఆధారము, సమస్త పురాణసారము నీవే అగుదువు. నీవలననే సమస్తము జనించును, నీయందే లయించును. నీవు ప్రాణుల హృదయమందుండు వాడవు, ఆత్మస్వరూపుడవు, అఖిల వంద్యుడవు. మనస్సుచేతను చూడశక్యముగాని నీవు మాంసమయములైన నేత్రములకెట్లు గోచరమగుదువు. ఓ కృష్ణ, నీకు నమస్కారము. ఓ ఈశ్వర, నీకు నమస్కారము. ఓ నారాయణ, నీకు నమస్కారము. నన్ను ధన్యుని చేయుము, మీ దర్శన ఫలము విఫలము చేయకుము. ఓ పరమపురుష, నీకు మాటి మాటికి నమస్కారము. ఓ దేవేశ, నన్ను నిరంతరము పాలించుము. నీకు నమస్కారము. సమస్త లోకములయందు పూజించదగిన నీకు నేను మ్రొక్కెదను. ఇందువలన నా జన్మసఫలమగుగాక. నీకేమియు కొర్తపడదు గదా, నీ జ్ఞానానికి లోపము ఉండదుగదా. నీవు దాతవు, కృపాసముద్రుడవు. నేను సంసార సముద్రమగ్నుడనై దుఃఖించుచున్నాను. కాబట్టి సంసార సముద్రమునందు బడియున్న నన్ను రక్షించుము. శుద్ధచరిత ముకుందా, దుఃఖితుడనగు నన్ను రక్షింపుము. త్రిలోకనాథ నమస్కారము. త్రిలోకవాసి నమస్కారము. అనంత ఆది కారణ పరమాత్మా నమస్కారము. పరమాత్మరూపుడవు, పరమహంసపతివి, పూర్ణాత్ముడవు, గుణాతీతుడవు, గురుడవు, కృపావంతుడవు కృష్ణ, నీకు నమస్కారము. నిత్యానంద సుధాబ్దిని నివాసివి, స్వర్గమోక్షద్రుడవు, భేదరహితుడవు, తేజోరూపుడవు, సాధుహృదయ పద్మినివాసివి, ఆత్మరూపుడవు, దేవేశుడవు అయిన ఓ కృష్ణ, నీకు నమస్కారము. ప్రపంచమును పుట్టించి పోషించి సంహరించువాడా, నీకు నమస్కారము. వైకుంఠనిలయ, వ్యాసాదుల చేత కొనియాడబడు పాదములుగల కృష్ణ, నీకు నమస్కారము. విద్వాంసులు నీకు నమస్కారాదులు చేసి నీ పాదభక్తియును పడవచేత సంసార సముద్రమును దాటి తేజోమయమైన నీ రూపమును బొందుదురు. అనేక బోధల చేతను, తర్కవాక్యముల చేతను, పురాణముల చేతను, శాస్త్రముల చేతను, నీతుల చేతను మనుష్యులు నిన్ను చూడలేరు. నీపాదభక్తి ఎనుకాటుకను ధరించి నీ రూపమును జూచి దానినే ఆత్మగా భావించి తరింతురు. గజేంద్ర, ధ్రువ, ప్రహ్లాద, మార్కండేయ, విభీషణ, ఉద్ధవ ముఖ్య భక్తులను కాఆడిన ఓహరి, నీకు నమస్కారము. నీనామమును కీర్తించినంతలో సమస్త పాతకములు నశించును. ఆశ్చర్యము! ఒక్కమారు నీనామ సంకీర్తన చేయువాడు నీపద సన్నిధికి చేరును. కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, జిష్ణు, మధుసూదన, దేవా, మహేశ, మహాత్మా, త్రివిక్రమ, నిత్యరూప, వామన, శ్రీధర, హృషీకస, పద్మనాభ, దామోదర, సంకర్షణ, నీకు వందనములు. ఓ కృపానిధి, మమ్ములను రక్షించుము. ఇట్లు స్తుతి చేయుచున్న జ్ఞానసిద్ధునితో భగవంతుడు చిరునవ్వుతో నిట్లనియే. ఓ జ్ఞానసిద్ధ, నీ స్తోత్రమునకు సంతోషించితిని. నా మనస్సు నీ స్తోత్రముతో ప్రసన్నమైనది. వరమిచ్చెదను కోరుకొనుము అని విష్ణువు పల్కెను. జ్ఞానసిద్ధుడిట్లడిగెను. గోవిందా, నాయందు దయయున్నయెడల నీ స్థానమును ఇమ్ము. ఇంతకంటే వేరు ఏతర వరము కోరను. భగవంతుడిట్లు చెప్పెను. ఓ జ్ఞానసిద్ధ, నీవు కోరినట్లగును కాని ఇంకొక మాట చెప్పెదను వినుము. లోకమందు కొందరు దురాచారవంతులై ఉన్నారు, బుద్ధిహీనులై ఉన్నారు. వారి పాపములు నశించి వారికి ముక్తి కలిగడి ఉపాయమును జెప్పెదను వినుము. ఓమునీంద్రులారా, మీరందరూ వినుడు. నే చెప్పెడి మాట ప్రాణులకు సుఖదాయకము. నేను ఆషాఢశుక్ల దశమినాడు లక్ష్మితోగూడ సముద్రమందు నిద్రించెదను. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశినాడు మేల్కొనెదను. కాబట్టి నాకు నిద్రాసుఖము. ఇచ్చడి ఈ మాసచతుష్టయమందు శక్తివంచన చేయక వ్రతాదుల నాచరించు వారికి పాపములు నశించును, నా సన్నిధియు కల్గును. నాకు నిద్రాసుఖప్రదమైన ఈ మాసచతుష్టయమందు వ్రతమాచరించనివాడు నరకమందుపడును. ఓ మునీశ్వరులారా, నా ఆజ్ఞమీద భక్తిమంతులైన మీరు ఇష్టార్థదాయకమైన ఈ వ్రతమును తప్పక చేయండి. ఇంకా అనేక మాటలతో నేమిపనియున్నది? ఎవ్వడు మూఢుడై ఈ చాతుర్మాస్య వ్రతమును జేయడోవాడు బ్రహ్మహత్య ఫలమును బొందును. నాకు నిద్రగాని, మాంద్యముగాని, జాడ్యముగాని, దుఃఖముగాని, జన్మజరాదులుగాని, లాభాలాభములుగాని లేవు. అనగా ఈ నిద్రాదులకు భయపడి నేను సముద్రమందు శయనించలేదు. నా భక్తిగలవారెవ్వరో భక్తిలేనివారెవ్వరో పరీక్షించి చూతమని నిద్రయను వంకపెట్టుకుని శయనించెను. కాబట్టి నా ఆజ్ఞననుసరించి నాకిష్టమైన ఈ చాతుర్మాస్య వ్రతమును జేయువారు విగతపాపులగుదురు, నాకు ఇష్టులగుదురు. నీచే చేయబడిన ఈ స్తోత్రమును నిత్యము త్రికాలములందు పఠించు వారికి నా భక్తిస్థిరమై అంతమందు నాలోకమును జేరి సుఖింతురు.
హరి ఇట్లు చెప్పి లక్ష్మితో కూడా ఆషాఢశుద్ధ దశమినాడు పాలసముద్రమందు నిద్రించుట కొరకు వెళ్లి ఆదిశేషుని తల్పమందు శయనించెను. అంగీరసుడిట్లు పల్కెను. ఓయి, నీవడిగిన ప్రశ్నకు సమాధానముగా ఈ చాతుర్మాస్య వ్రతము సర్వఫలప్రదము, అన్ని వ్రతములలోనూ ఉత్తమోత్తమమైనది. పాపవంతులుగాని, దురాత్ములుగాని, సాధువులుగాని ఎవరైనను హరిపరాక్ష్మీనులై ఈ 4 మాసాలు చాతుర్మాస్య వ్రతమును జేయవలెను. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, స్త్రీలు, యతులు ఇతరులు అందరును ఈ వ్రతమును విష్ణుప్రీతి కొరకై జేయవలెను. ఈ చాతుర్మాస్య వ్రతమును పునిస్త్రీగాని, విధవగాని, శ్రమణిగాని లేక సన్యాసిగాని తప్పక జేయవలెను. మోహముచేత చాతుర్మాస్య వ్రతమును జేయకుండిన ఎడల శుచిత్వము లేక బ్రహ్మహత్య పాపమును బొందును. మనోవాక్కాయలములను శుద్ధము చేసుకొని చాతుర్మాస్యమునందు హరిని పూజించినవాడు ధన్యుడగును. చాతుర్మాస్య వ్రతమాచరించనివాడు కోటిజన్మములందు కల్లుద్రాగు వాడు పొందెడి గతిని బొందును. సందేహములేదు. పరమాత్మతుష్టికై చాతుర్మాస్య వ్రతమాచరించనివాడు గోహత్య చేసిన వాని ఫలమును పొందును. ఈ ప్రకారముగా వీలు చేసుకుని ఏ విధముగా నైనను చాతుర్మాస్య వ్రతమాచరించువాడు 100 యజ్ఞముల ఫలమొంది అంతమందు విష్ణు లోకమును చేరును. జ్ఞానసిద్ధాదులిట్లు హరియొక్క మాటలను విని చాతుర్మాస్య వ్రతమును చేసి వైకుంఠలోకనివాసులైరి. ఓం నమో నారాయణాయ. ఓం నమశ్శివాయ. కార్తీక పురాణం అధ్యాయం 19 సమాప్తం.